మనకి ఇప్పుడు చాలా ఫేమస్ అయిన reality show Bigg Boss. Bigg Boss అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. నేను కూడా బిగ్ బాస్ ఫ్యాన్ని. ప్రతి సీజన్కు కోట్లాది మంది ఫ్యాన్స్ టీవీ మీద హై టీఆర్పీ రేటింగ్స్. కానీ ఈ బిగ్ బాస్ అసలు ఎక్కడ స్టార్ట్ అయింది, ఎప్పుడు ప్రారంభమైంది, ఎలా ప్రారంభమైందో మనం తెలుసుకుందాము. ఎలా ప్రపంచంలో అతిపెద్ద రియల్ షోగా మారిందో, మరి ఇంత తెలుగు బిగ్ బాస్ ఎందుకు ఇంత పాపులర్ అయిందో ఈరోజు డీటెయిల్స్గా తెలుసుకుందాం. బిగ్ బాస్లో మీకు ఏ సీజన్ నచ్చింది, ఎవరు యాంకరింగ్ బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. అంతేకాకుండా మీకు ఏ సీజన్ బిగ్ బాస్ అనేది నచ్చిందో నాకు కామెంట్ చేయండి. నాకైతే బిగ్ బాస్ 1 అనేది బాగా నచ్చింది. మీకేం నచ్చిందో కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు ఈ బిగ్ బాస్ అనేది ఎప్పుడు ప్రారంభమైంది, ఎవరు స్టార్ట్ చేశారు అనేది మనము ఇప్పుడు తెలుసుకుందాం. ఈ బిగ్ బాస్ అనేది బిగ్ బ్రదర్ అనే అసలైన పేరుతో స్టార్ట్ చేశారు. ఇది ఎక్కడ స్టార్ట్ చేశారంటే 1999లో నెదర్లాండ్స్ దేశంలో మొదటిసారి టెలికాస్ట్ చేశారు. ఇది నెదర్లాండ్స్ అనే దేశం చాలా చిన్న దేశం. ఈ చిన్న దేశంలో ఈ షోని మొదలుపెట్టారనమాట. కానీ ఈ షో అనేది చాలా ఫేమస్ అయింది. ఇప్పటికి చాలా కోట్లాది మంది ఈ షోని చూస్తూ టీఆర్పీని పెంచుతున్నారు. కాన్సెప్ట్ ఏంటంటే ఇందులో ఒక పెద్ద ఇల్లు ఉంటుంది. ఇందులో 10 నుండి 15 మంది స్టే చేయాలి. బయట ప్రపంచంతో ఎలాంటి కనెక్షన్ ఉండదు. 24 గంటలు కెమెరాలు వారిని ఫాలో అవుతాయి. ఆడియన్స్ ఓటింగ్తో ఎవరు ఉండాలి, ఎవరు వెళ్ళిపోవాలి అని నిర్ణయం అవుతుంది. ఈ కొత్త కాన్సెప్ట్తో ప్రపంచవ్యాప్తంగా సెన్సేషన్ అయింది, సక్సెస్ఫుల్ సాధించింది. అంతేకాకుండా ఈ బిగ్ బాస్ అనేది చాలా రియాలిటీ షో. మనము ఎలా ఉంటామో ఏంటి, మన స్వభావం ఏంటి అనేది తెలుస్తుంది. భారతదేశంలో 2006లో హిందీలో బిగ్ బాస్ అనేది ప్రారంభమైంది. మొదటి సీజన్ హోస్ట్ హర్పితా బేడి. కానీ అస్సలు బిగ్ హిట్ అయినది హిందీలో సల్మాన్ ఖాన్ హోస్ట్ చేసిన తర్వాత. అప్పటి నుంచి బిగ్ బాస్ హిందీకి భారీ క్రేజ్ వచ్చింది. తర్వాత మరాఠీ, తమిళం, కన్నడం, బెంగాలీ, మలయాళం, తెలుగు భాషలో కూడా మొదలైంది. తమిళంలో మాత్రం కమల్ హాసన్ హోస్ట్గా పనిచేశారు. తెలుగులో బిగ్ బాస్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే తెలుగులో బిగ్ బాస్ మొదటి సీజన్ 2017లో వచ్చింది. హోస్ట్ జూనియర్ ఎన్టీఆర్, విజేత Shiva Balaji. Season 2 host Nani. Season 3, 4, 5, 6, 7, 8, 9 ఇప్పటి వరకు కూడా అక్కినేని నాగార్జున గారు హోస్ట్గా చేస్తున్నారు. ఒక్కసారి స్పెషల్ ఎపిసోడ్గా నాగ చైతన్య కూడా హోస్ట్ చేశారు. అంతేకాకుండా సమంత కూడా ఒక ఎపిసోడ్కి హోస్ట్గా చేసింది. ప్రతి సీజన్లో 16 నుండి 18 కంటెస్టెంట్లు ఉండి 100 రోజుల పాటు ప్రేక్షకుల ముందు 24/7 లైవ్ ఫుటేజ్ అవుతుంది. ఈ షోలో కాంట్రవర్సీలు, ఫ్రెండ్షిప్లు, love stories, fights all together make it a super entertainment show. అంతేకాకుండా ఈ షోలో మనము చాలా ఎంజాయ్ చేస్తాము. మనకి నచ్చిన వాళ్ళు ఎలా ఉంటారు బయట అనేది తెలుసుకుంటాము. మనకు కూడా కొంతమంది ఇష్టం ఉంటారు షోలో. ఆ షోలో ఎలా ప్రవర్తిస్తారు, ఎలా మాట్లాడతారు అనేది కూడా తెలుస్తుంది. ఇప్పటికీ సామాన్య ప్రజలు కూడా ఈ బిగ్ బాస్లో విజేతలుగా నిలిచారు. బిగ్ బాస్ 8లో, బిగ్ బాస్ 7లో కూడా ఈ పల్లవి ప్రశాంత్ అనే ఒక సామాన్య మనిషి విజేతగా నిలిచారు. అలాంటి మంచి బిగ్ బాస్ షోలు ఇప్పటికి కూడా మంచి రియాలిటీ షోగా టీఆర్పీలను పెంచుతుంది. అంతేకాకుండా ఎవరి నిజ స్వరూపము బయటపడుతుంది. ఇది ఆడియన్స్కి చాలా ఇంట్రెస్టింగ్. టాస్కులు, డ్రామా, కంటెస్టెంట్ మధ్య గొడవలు టీఆర్పీ పెంచుతాయి. హోస్ట్గా స్టార్ హీరోలు రావటం మరింత ఆకర్షణ. తెలుగు ఆడియన్స్కు ఎమోషనల్గా కనెక్ట్ అవ్వటం వల్ల ఈ షో హిట్ అయినది. అంతేకాకుండా 1999లో ఒక చిన్న దేశంలో మొదలైన బిగ్ బ్రదర్ షో ఈరోజు ప్రపంచంలో 50కి పైగా దేశాల్లో రన్ అవుతుంది. తెలుగులో కూడా 7+ సీజన్తో సూపర్ హిట్ అయ్యింది. అందుకే బిగ్ బాస్ని ప్రపంచంలో అతిపెద్ద రియాలిటీ షోగా అంటారు. మీరు బిగ్ బాస్ చూడటానికి ఇష్టపడే సీజన్ ఏది? కామెంట్లో చెప్పండి.